VHP ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. జరుగుతున్న దాడులను ఆపాలని ప్లకార్డులు పట్టుకుని వాళ్లంతా నినాదాలు చేశారు. తిరుమల వెంకటేశ్వర స్వామివారి దేవస్థానాన్ని కొందరు కావాలని పని గట్టుకుని అపవిత్రం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వామీజీలు, సాధు సంతులు మాత్రమే ఆలయ కమిటీల్లో ఉండాలని VHP నేతలు డిమాండ్ చేశారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో నెలకొన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని కొందరు కావాలని పనిగట్టుకొని అపవిత్రం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే భక్తుల మనోభావాలు దెబ్బతీస్తూ స్వామివారి యొక్క ప్రసాదాన్ని ఇష్టపడేటువంటి హిందువులందరూ కూడా బాధాతాప్త హృదయంతో విలవిల్లాడిపోతున్నారు. విషయం ఏంటంటే, తిరుపతి వెంకన్న స్వామివారి యొక్క లడ్డూని అపవిత్రం చేస్తూ ఆ లడ్డూలో తయారీలో ఆవు కొవ్వు, తర్వాత చేప యొక్క నూనెని కలిపారని చెప్పేసి వాళ్ళకి సమాచారం అందింది. టెస్ట్లో కూడా తేలిపోయింది. దీన్ని తప్పించుకోవాలని కూడా వాళ్ళు చూస్తూ దీన్ని వేరే హిందూ సమాజాన్ని నిర్వీర్యం చేయడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీంట్లో భాగంగానే ఈ యొక్క రాజకీయాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ విశ్వ హిందూ పరిషత్తు ఈ యొక్క ఘోర అపచారాన్ని వ్యతిరేకిస్తూ నిరసన వ్యక్తం చేస్తుంది. దీంట్లో భాగంగానే ఈరోజు మేము నిరసన ర్యాలీ చేపట్టాము.